బోర్ కొడుతుంది బే.
నాకైతే నిద్ర వస్తుంది.
గేమ్ ఆడదామా?
ఏం గేమ్?
Rock paper scissors.
పక్కెళ్ళి ఆడుకో పాప.
Ludo?
Truth and dare. Sitaramudu.
Pen paper తీనా?
ఏ సీతారాముడు అంటే గుర్తొచ్చింది, సీతారామ MOVIE డైరెక్టర్ ఎవరే?
Hanu Raghavapudi.
ఆ మా ప్రభాస్ FAUji MOVIE కూడా ఆయనే డైరెక్టరే. ఇంకా మా Prabhas work date only four or five days మాత్రమే బ్యాలెన్స్ ఉంది.
అవును, నేను విన్నా. మన box office bomb Prabhas first time Jawan getup లో కనిపించబోతున్నాడే. ఈ MOVIE రిలీజ్ అయిందనుకో సోషల్ మీడియా సునామీ సృష్టిస్తుంది.
నిజమేనే, FAUJI దెబ్బకి బాక్స్ ఆఫీస్ అబ్బా అనాల్సిందే.
మరి టీజర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారే?
ఒక ఇంటర్వ్యూలో డైరెక్టర్ హను రాఘవపూడి గారు డిసెంబర్ ఎండింగ్ లో లేదా జనవరి ఫస్ట్ వీక్ లో రిలీజ్ చేస్తానని చెప్పారే.
మరి cinema release
next year summer లో.
ఈ MOVIE ప్రమోషన్స్ కూడా జనవరి నుంచి స్టార్ట్ చేస్తున్నారే.
హా అవును, టీజర్స్ నుంచి ప్రమోషన్ స్టార్ట్ చేస్తారు.
భవి, ఇన్ని UPDATES గురించి నీకు ఎలా తెలిసే?
ప్రభాస్ fans అంటే ఆ మాత్రం ఉంటుంది డార్లింగ్.
భవి, డార్లింగ్ ప్రభాస్ the ఒక మాస్ డైలాగ్ చెప్పు.
ఆ ఈ ఊరాయన మంచితనం వల్ల పొలిమేర దాటి అత్తారింటికి వెళ్ళినట్టు వెళ్తున్నారు. ఈ ఇరవై ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఆడి కొడుకు వచ్చాడు, ఆడి కొడుకు వచ్చాడని చెప్పు.
Super Bhavi,
Wow, you rocked it Bhavi.
Excellent Bhavi, ditto దించేసావు.
అదే ఎగ్జైట్మెంట్ తో డాన్స్ చేద్దాం రండి.
మామా ఇది సినిమా హంగామా, వెండి తెరనైనా బుల్లి తెరనైనా, వెండి తెరనైనా బుల్లి తెరనైనా, ఆడుకునే అమ్మాయిలు అందమైన అమ్మాయిలు, ఆడుకునే అమ్మాయిలు అందమైన అమ్మాయిలు. We love cinema.